హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి హైదరాబాద్లో ఉండే అద్భుతమైన వెంకటేశ్వర స్వామి గుడి. అదేంటంటే బిర్లా మందిరు. ఈ బిర్లా మందిర్ మొత్తం పాలరాతితో చాలా అద్భుతంగా కట్టించుంటారు. చూస్తే అయితే మనసు పక్కకు తిప్పుకోలేము. మరీ నైట్లో కానీ వెళ్తే అదొక అద్భుత లోకము. పగులు వెళ్ళినా కూడా ఆ పాలరాయి అంత అద్భుతంగా ఉంటుంది. ఇది నేను రెండోసారి విజిట్ చేయడం బిర్లా మందిరు నా లైఫ్లో. ఫస్ట్ పదహైదు సంవత్సరాల క్రితం ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం జరిగింది బిర్లా మందిర్కి. నేను, మా చిన్నోడు, అలానే మా ఫ్రెండు ముగ్గురు వెళ్ళాము. హైదరాబాద్లో ఫస్ట్ టూర్ కని వెళ్ళడంతో ఫస్ట్ బిర్లా మందిర్కి వెళ్ళాము మార్నింగు. అస్సలు ఆ మార్నింగ్ ఆ వెదర్లో బిర్లా మందిర్ అయితే చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది, అద్భుతంగా కూడా ఉంటుంది. ఎండ మీద పోతే కొంచెం అక్కడ బండ్లు అవి కాలుతాయి. పొద్దున్నే లేదా సాయంత్రం అయితే అద్భుతంగా ఉంటుంది. అలానే దేవుడు కూడా వెంకటేశ్వర స్వామి కూడా అద్భుతమైన దర్శనం ఇస్తాడు మనకు. పెద్ద బొమ్మ భలే ఉంటుంది. హైదరాబాద్లోనే అత్యంత ఎత్తైన ప్రదేశంలో బిర్లా మందిర్ ఉంటుంది. అక్కడి నుంచి చూస్తే హైదరాబాదు నా సామిరంగా ఎటు చూసినా అసలు కంటి కనుచూపు మేర వందల కిలోమీటర్లు ఉన్నట్టుంటుంది. పెద్ద పెద్ద బిల్డింగ్లు, అది బ్రహ్మాండం. హైదరాబాద్ వ్యూని చూడాలంటే ఒక సగం వచ్చి బిర్లా మందిర్ పైకి ఎక్కి చూడొచ్చు, అంత బాగుంటుంది హైదరాబాద్ మొత్తం వ్యూ. ఆ బిర్లా మందిర్కి ఎదురుగానే ఆ రోడ్లో ఈ అసెంబ్లీ బిల్డింగు అవన్నీ ఉంటాయి, హుస్సేన్ సాగర్ అవన్నీ కూడా చాలా బాగా కనపడుతుంది వ్యూ. ఒక్క టైం తీసుకొని ఒక రెండు మూడు గంటలు కానీ బిర్లా మందిర్లో కూర్చుంటే హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి చాలా బాగా అనిపిస్తుంది హైదరాబాద్ వ్యూ. కానీ హైదరాబాద్ లోకల్ వాళ్ళ పరిస్థితి ఏంటో మనకు తెలియదు, కానీ మనం బయట నుంచి వెళ్ళి చూసినప్పుడు మటుకు చాలా బాగా అనిపిస్తుంది బిర్లా మందిరు. ఎప్పుడు వెళ్ళినా కూడా బిర్లా మందిర్ని అయితే హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చూడాలనిపిస్తుంది. అందుకని మళ్ళీ కుదురుతుందో కుదరదో అని ఫస్ట్ బిర్లా మందిర్తో వెంకటేశ్వర స్వామి దర్శనంతోనే హైదరాబాద్ టూర్ అయితే స్టార్ట్ చేసాము.
ఖచ్చితంగా హైదరాబాద్కి కానీ ఫ్యామిలీతో వెళ్ళినా మీరు ఎవరు వెళ్ళినా కూడా బిర్లా మందిర్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అట్నే వెంకటేశ్వర స్వామి అంటే ఎవరికి ఇష్టమో వాళ్ళు కూడా వెళ్ళండి, చాలా బాగుంటుంది. అక్కడ పార్కులు, ఫోటోషూట్లు కూడా బాగా చేసుకోవచ్చు. ఎంట్రన్స్లోనే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒకటి వచ్చి అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళి అక్కడ వినాయకుడి గుడి అవి కూడా ఉన్నాయి. అన్నీ చూసుకొని హ్యాపీగా అయితే పైన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేయచ్చు. అక్కడ కొద్దిసేపు ధ్యానం లాగా కూర్చొని చేసుకున్నా కూడా చాలా ప్రశాంతం అనిపిస్తుంది. హైదరాబాద్లో మోస్ట్ ఫేవరెట్ ప్లేసుల్లో ఈ వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఒకటి, బిర్లా మందిరు అంత బాగుంటుంది.
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో గుళ్ళు కూడా చాలా ఫేమస్ ఉన్నాయి. ఒకటి రెండు తీసుకొచ్చాను, అవి కూడా పెడతాను, యాదగిరిగుట్ట అవి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. అలానే బిర్లా మందిర్కి ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. హైదరాబాద్కు వెళ్ళిన వాళ్ళు చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో వెళ్తే ఖచ్చితంగా మిస్ కావద్దండి. ఇంకా అక్కడే బయట ఈ స్పెషల్ లస్సీ సెవెంటీ రూపీస్ అది. ఆ లస్సీ కూడా తాగేసి రిటర్న్ అయిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియో మొత్తం మళ్ళీ కలుసుకుందాం. బాయ్, జై హింద్.